ఆదర్శవంతుడు సార్వభౌమ అయోధ్య పాలక శ్రీరామ, ఆదర్శ గుణవంతురాలు సహనశీలి సీతమ్మ అయిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవ వేడుక అంగరంగ వైభవంగా హుస్నాబాద్ మండలం పందిళ్ళ గ్రామంలో ఆదివారం రోజున ఘనంగా నిర్వహించారు. వేద మంత్రోచ్చరణల నడుమ, రామనామ సంకీర్తనలతో, ముత్యాల తలంబ్రాలతో భక్తి శ్రద్ధల నడుమ శ్రీరామనవమి వేడుకలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిల్లలు, గ్రామస్తులు, యువత తదితరులు పాల్గొన్నారు.
రూపమయ జయ జయ రామ శ్రీరామ. దశరథ నందన దశముఖ మర్దన అంజన
దశరథ నందన దశముఖ మర్దన అంజన
ఆచరణము నీ రూపమయ జయ జయ రామ.
జయ జయ.
అయోధ్యవాస అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీరామ. అయోధ్యవాస
అనాథ రక్షక ఆపద్బాంధవ శ్రీ
వేనయ్య ఆశ్రిత వత్సల శ్రీరామ.
ఆశ్రిత వత్సల శ్రీ.